నెల్లూరు జిల్లా కలువాయి మండలం నందు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మండలంలోని సమస్యాత్మక గ్రామాల్లో రాపూరు సీఐ సుబ్రహ్మణ్యం ఎస్ఐ అయ్యప్ప ఆధ్వర్యంలో బిఎస్ఎఫ్ సివిల్ పోలీసు బలగాలు కవాత నిర్వహించారు ఈ సందర్భంగా సీఐ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వచ్చే నెలలో సార్వత్రిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో కేంద్ర బలగాలతో మండలంలో ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉంటాయో అక్కడ ఎలక్షన్ల సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కవాత్ నిర్వహించడం జరిగిందన్నారు అలాగే ఎలక్షన్ సమయంలో ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవడంలో ఏ పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా భయభ్రాంతులకు గురిచేస్తే వారిపైన వారిపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు అదేవిధంగా ఎలక్షన్ సమయంలో ఒక వ్యక్తిపై ఎక్కువ కేసులు నమోదు అయితే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు అసెంబ్లీ అండ్ పార్లమెంటరీ ఎలక్షన్స్ అనేవి నెక్స్ట్ మంత్లో మనకి ఏప్రిల్ మే మే పదమూడున జరుగుతున్నాయి దీనికి సంబంధించి మనకి మన జిల్లా ఎస్పీ గారు అయినటువంటి రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు అట్లానే ఆత్కూర్ డిఎస్పీ అయినటువంటి కోటారెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో రాపూర్ సి అయినటువంటి నేను మరియు మన కలువ ఎస్ఐ గారు సమక్షంలో మనకి సెంట్రల్ నుంచి పారామెంటరీ ఫోర్స్ అనేది రావడం అనేది జరిగింది ఈ పారామిలిటరీ ఫోర్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి మండలంలో ఎక్కడైతే క్రిటికల్ పొలిటికల్లీ సెన్సిటివ్ విలేజెస్ ఎక్కడైతే ఉంటాయో ఈ ఏరియాలో ఈ యొక్క పారామిలిటరీ ఫోర్సు అట్లానే సివిల్ ఫోర్సు మొత్తం కలిపి ఆ యొక్క ఏరియాలో తిరగడం అనేది జరుగుతూ ఉంది ఇది ఎందుకు అని అంటే రేపు రాబోయే ఎలక్షన్కి సంబంధించి ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్ రోజు కానీ ఎలక్షన్ తర్వాత కానీ ఎటువంటి ఇన్సిడెంట్లీ కూడా జరగకుండా ఎలక్షన్స్ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం జరగాలనే ఉద్దేశంతో మనకి పారామిలిటరీ ఫోర్స్ రావటం అనేది జరిగింది వీటితో ఈ పారామిలిటరీ ఫోర్స్తో మనం మండలంలో ఎక్కడైతే పొలిటికల్లీ సెన్సిటివ్ విలేజెస్ అట్లానే క్రిటికల్ విలేజెస్ ఇవన్నీ కూడా మనం కేటగరైజేషన్ చేయడం అనేది జరిగింది ఆ యొక్క విలేజెస్ని మన మనం ఈ సివిల్ ఫోర్స్ పారామిలిటరీ ఫోర్స్ విలేజెస్ అంతా కూడా కవర్ చేసి ప్రజల్లో ఒక అపోహ భయం అనేది ఉంది ఓటింగ్ అనేది ఆ యొక్క భయాన్ని అనేది పో పోనిచ్చి ప్రతి ఒక్క ఓటర్ కూడా ప్రశాంతంగా పోలింగ్ బూత్కి వచ్చి ఓటేసే యొక్క వాతావరణం వాళ్ళకు కల్పించాలి అన్న ఉద్దేశంతో దీనికి ఓటర్కి ప్రతి ఒక్క ఓటర్కి పోలీసులు మాకు ఉన్నారు అనే మనోధైర్యాన్ని వాళ్ళు కల్పించడం కోసం అనే ఉద్దేశంతో మనం ఈ యొక్క పారామిలిటరీ ఫోర్సు మరియు సివిల్ ఫోర్సు కంబైన్గా మా అన్ని విలేజెస్ కూడా కవర్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట ముఖ్యంగా ఏంటంటే మండల ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఎలక్షన్స్ ప్రశాంత వాతావరణంలో జరగాలి కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలా ఎవరు కూడా కోట్లాటలకు కానీ అట్లానే కక్షలకు కానీ పెట్టుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఓటేసుకోవాలి అంతేగాని ఎవరిని భయభ్రాంతులు గురి చేయడం కానీ ఓటర్ని భయపడటం కానీ ఇటువంటివి జరగకూడదు ఇటువంటి లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ప్రతి మండలంలో కూడా ఇంపార్టెంట్ విలేజెస్ అన్నీ కూడా ఈ యొక్క పారామిలిటరీ పోస్ట్తో తిరుగుతూ ఉన్నాం ఎలక్షన్ టైంలో కూడా ఎవరు కూడా దయచేసి గొడవలకు చేసుకో ఎవరన్నా గొడవలకు కనుక చేసుకుంటే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది ఎవరైతే ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ కేసులు నమోదు ఒక పర్సన్ మీద ఎక్కువ కేసులు నమోదవుతాయితే వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ అవుతాయి వాళ్ళు గత ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు కాబట్టి ఎవరు కూడా కక్షత సాధింపులకు పోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగేటట్టు ప్రతి ఒక్క ఓటరు కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ సౌకర్యం కరదు అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లే అవుట్ నెల్లూరు